మన ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తు ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని తొమ్మిదవ వచ్చినాన్ని చదువుదాం అయితే యహోవ మిమ్మును ప్రేమించువాడు గనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను యహోవ బాహుబలము చేత మిమ్మును రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన విడిపించెను కాబట్టి నీ దేవుడైన యుహోవ తానే దేవుడనియో తను ప్రేమించి తన అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును వెయ్యి తరముల వరకు కృపచూపు వాడును నమ్మదగిన దేవుడనియు తను ద్వేషించు వారిలో ప్రతి వాణిని బహిరంగముగా చేయుటకు వానికి దండన విధించు వాడనియు నీవు తెలుసుకున్న దేవుడు ఈ ప్రేమించి వారిని దాసుల గృహములో నుండి ఫరో చేతుల్లో నుండి దేవుడే విడిపించి వారి ఎడల ఆయన కనికరమును చూపించి ఆయన కనికరము తరతరాలు ఉంటదని వాగ్దానము చేస్తున్నట్లుగా మన పితరులు దేవుడు ఈ ఉదయకాల సమయములో మనందరము కూడా పాపమనే దాస్యములు లోకమనే దాస్యములు మనము నిత్య నాశనానికి వెళ్ళవలసిన మనందరినీ ఆయన ప్రేమించి ఆయన మన చూపి యొక్క పాప శిక్షను ఆయన తీసివేసి మనందరి స్థానములో ఆయన సిలువ మరణ నీ పొంద దేవుడు కరుణా సంపన్నుడు గనుక ఆయన కనికరము కలిగిన వాడు గనుక మనల్ని త్రోసివేయక ఆయన కోపము నిమిషమాత్రముడును ఆయన దయ కనికరము కరుణ ఆయుష్కాలం ఉంటదని లేఖనము తెలియచేసినట్లుగా మరి ఈ దినాన మనందరము కూడా ఆ దేవుని కలిగి ఆ కరుణ సంపన్నుడైన దేవుని ఎందు మనము నమ్మిక కలిగి మనము ఆయనను ప్రేమించినట్లయితే ఆయన ఎందు నమ్మిక కలిగి మనము జీవించినట్లయితే దేవుడు మనలను ఆయన కనికరించే దేవుడు ఆయన కనికరము కలిగిన దేవుడు కనుక ఆయన కనికరించు ఆయన సంపన్నుడు ఆయన కన్నికరము కలిగిన దేవుడు అని నీవు ఎరిగి ఎవరు నిన్ను కరుణించినా కరుణించకపోయినా ఈ దినము దేవుని వద్దకు నువ్వు రాగలిగితే దేవుడు నిన్ను కనికరించి ఆయన నిన్ను విమోచించి నిత్యత్వానికి వారసులుగా సిద్ధపరిచి నిన్ను అనేక మందికి దీవన కరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు కనికరించి కరుణించి నీ ఎడల ఉన్నతమైన కార్యాన్ని చేయగలిగిన దేవుడు మరికి ఆలస్యము చేయక ఈ దినమే దేవుని ఎదుట యథార్థముగా మన యొక్క బలహీనతలను మన తప్పిదములను మనం ఒప్పుకుందాం ప్రార్థన చేద్దాం కనికరాన్ని పొందుదాం నిత్య రాజ్యానికి వారసులమవుదాం అలాంటి కృప కరుణ దేవుడు మనందరికీ దయచేయునుగాక ఆమె మమ్మలను మిక్కిలిగా ప్రేమించచ్చున్న మా ప్రియా పర్లోకుబ తండ్రి మిఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామం కొరికే వందనాలు స్థుతులు స్థుతిరాలు చెల్లి శివున ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా మిడలందరినీ మీరు కనికరించండి కరుణించండి వారి జీవితాల్లో ప్రతి శాపమును కొట్టివేసి ప్రతి పాపము నుండి విమోచించి విడుదలను కలగచేసి మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని వారి జీవితాల్లో ఉన్నటువంటి అభద్రతా భావం అంతటిని మీరే తొలగించి ఈ దినమే మీరు వారిని ఆదరించి వారి వారిలో ఉన్నతమైన కార్యాలను మీరు జరిగించమని ఎవరైతే ఇంకా మిమ్మల్ని ఎరుగక ఇంకా లోకములోనూ పాపములోను జీవిస్తున్నారో వారందరిపై మీ కరుణ గలాసాల నుంచి మీరే రక్షించి విమోచించి ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రతి ఆటంకాలను అభ్యంతరాలను ఏ నామములో గర్దిశునైనా ఇది ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరూ ఇడలా మీరే మేలు చేసి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని మీరు రక్షించమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె